హాయ్ అండో అందరికీ. అబ్బా పూల చెట్లు లేనప్పుడు పూల చెట్లు లేవు అనిపించింది అనమాట. ఇప్పుడైతే అసలు ఈ చెత్త అయితే మామూలుగా రాదనమాట. పూల ఆకులన్నీ కింద పడైతే మొత్తం అయితే అటువైపు అయితే చూడాలన్నమాట, ఇంకా ఘోరంగా ఉందన్నమాట. ఆల్రెడీ ఒక రౌండ్ ఊడ్చిను, ఒక రౌండ్ ఊడవాలన్నమాట. ఒక్కోసారి పొద్దు పొద్దున్నే లేచినప్పుడైతే అస్సలు ఏం పని చేయాలనిపించింది, ఇవాళ నాకు అంతే అనిపించింది అనమాట. అసలు ఏం పని చేయాలనిపించలేదన్నమాట. ఇక ఎవరైనా చేసి కొంచెం టీ ఇచ్చి కొంచెం అన్నం కూడా పెడితే బాగుండు అన్నట్టుగా అనిపించింది అనమాట. ఒక్కోసారి అంతే అనిపించింది. ఇంక ఇలా అయితే కొంచెం నిదానంగా పని చేసుకున్నప్పుడు పిల్లలకి ఏదో ఒకటి పెట్టి తొందరగా పంపించి కొంచెంసేపు కూర్చుందామని అనిపించినప్పుడు ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు ఏం పని చేయలేదా నువ్వు అసలు, ఎందుకని ఇప్పుడు తనక ఇంతే పెట్టినవా అని అంటారు అనమాట. ఫస్ట్ రాంగలే ఏమైంది రోజు చేసేదాన్ని ఇవాళ ఎందుకు చేయలేదని అడిగితే ఎట్నో బాగుంటుంది అనమాట. ఇంకెట్లయితే ఒక్కోసారి కసిరిచ్చినట్టు మాట్లాడతారు, వెనక ముందు చూసుకొని తర్వాత మనం చెప్పినాక అవునా అని అంటారు అనమాట. అట్ట అట్ట అరిచేటప్పుడు ముందుగానే అడిగితే బాగుండు అనిపించిద్ది అనమాట. నాకైనా మీకు కూడా ఇలానే జరిగిద్దా అనిపించిద్ది నా అనుకుంటున్నా నేనైతే. ఇంకా మొత్తానికైతే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి ఇంకా ఇల్లంతా సర్దుతున్నాను అనమాట. ఇంకా పని అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరే వచ్చిన లైక్.